లేడులే నీలాంటి బోధకుడు, ఆ దేవుడే నీ ముందు ఒక బాలకుడు.
లేడులే నీలాంటి
బోధకుడు,
ఆ దేవుడే నీ ముందు ఒక బాలకుడు.
నిన్నే పట్టి నడుస్తున్నది ఈ పాఠశాల, ఇక రేపటి భవితకు తలుపులు తీసే బడే కార్యశాల. ఇక అధ్యయనం అధ్యాపనము సామాజిక స్పృహతో అడుగేద్దాం. పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతం అంటుంది.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతమంటోంది.
ఆచరణకు అర్థం చెప్పి అద్దంలా నిలబడ్డావు, బోధనలో బాధ్యత చేర్చి బడిని తీర్చిదిద్దావు. పరిశోధన ప్రగతికి బలమంటూ అందుకొరకు ప్రశ్నలు మొదలంటూ జ్ఞానపు గనులను తవ్విస్తూ బంగారు భవితను నిర్మిస్తూ.
నీ పాఠం ప్రతిక్షణము అయ్యేను విలక్షణం, నీ చెంతన పసి మనసుల్లో ఉప్పొంగునులే ఆనందం.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతం అంటుంది.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతమంటోంది.
బడి ముఖమే ఎరుగని పిల్లలకు వేశావు బడి బాట, ఆటలలో పదముల పరుగై మార్చావు తలరాత. కడుపేదల కలలను పండించే విజ్ఞాన బీజం నాటావు, ఊహలకు ఎలలే కట్టి కొంగ్రొత్త లోకం చూపావు.
నీ వెంటే అడుగులు వేస్తే అగుపించును రేపటి దారులు, ప్రపంచ సాటిలేని గురుతర బాధ్యత గురువుదేలే.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతం అంటోంది.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు విచ్చిన ఆనందం నీకే స్వాగతమంటోంది.
సత్యానికి పట్టం గట్టిన బ్రూనో వారసుడవు నీవు, అంతరిక్ష కిటికీ తెరిచిన గెలీలియో అంశవు నీవు, ప్రశ్నలతో సత్యం వెతికిన సోక్రటీసు అడుగు జాడవు, అపజయాలకేమీ వెరువక బల్బువైన ఎడిసన్ నీవు.
అనవరతం నీ త్యాగం గానం చేయును ఈ గేయం, గురువులను గౌరవించుటే మా అందరి సంస్కారం.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు ఇచ్చిన ఆనందం నీకే స్వాగతం అంటోంది.
పిల్లల మనసులు వికసించే తరుణం నీకై వేచింది, ఆశలు విచ్చిన ఆనందం నీకే స్వాగతమంటోంది.
ప్రతి విద్యార్థి జీవితంలో వెలుగులు.
ప్రభుత్వ పాఠశాలలో చదువులు,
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 ప్రతి విద్యార్థి జీవితంలో వెలుగు.
ప్రభుత్వ బడిలో చేర్చు.
మీ పిల్లల తలరాత మార్చు.
A very good evening to our Honorable Chief Minister Sir Nara Chandrababu Naidu Garu, HRD Minister Sir and Lokesh Garu and all the dignitary parents and my dear friends. My name is Akshaya. I am studying in 7th class ZP High School, Kottapalli. I studied in private school before coming here. Now I am very happy to studying in this government school. I observe many differences between these two schools. Well qualified teachers are there in our government school. No fees here, no exams tensions here. We have free textbooks, uniforms and also tasty and delicious midday meals are available here. There are so many cultural activities like dance, singing songs, dramas and what not. Number of sports, games and yoga classes are conducted there in the government schools. One more special thing in the government school is TOEFL and spoken English. Teachers regularly conducting these special classes. It is not there in any private schools. I am very much thankful to my parents to join me in this government school. I love my school. Now I am very happy. Thank you.